Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో దొండ తీగల్ని ఎలా పెంచాలి అనేది సులువైన ఒక అద్భుతమైన టిప్ చెప్పబోతున్నాను నేను మీకు ఈ వీడియోలో. మీరు చివరి దాకా చూస్తే నేను ఏం చెప్తున్నాను అనేది అర్థమవుతుంది. చాలా మంది ప్రాబ్లం ఏంటంటే దొండ తీగ ఉంటుంది కానీ అందులో ఎక్కువ కాయలు రాకుండా అలాగే ఉండిపోతుంది. 1-2 కాయలు వస్తూ ఉంటుంది. ఇంకొందరికైతే బోలెడు రోగాలు వస్తూ ఉంటాయి, వాటికి ఏం చేయాలని అర్థమవదు. ఇంకొందరికి దానికి ఎటువంటి మట్టి, ఎటువంటి కంపోస్ట్ చేయాలని తెలియదు. ఈ వీడియోలో మనం అది మొత్తం చూద్దాం. మీరేమైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం దయచేసి మర్చిపోకండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఓకేనా? సరే, ఇంకా వీడియోకి వెళ్ళిపోదామండి. చూడండి ఫ్రెండ్స్, దొండ తీగ ఎప్పుడు మనకి ఎక్కువ కాయలు రావాలి అనుకుంటే దానికి ఎండ ఎక్కువ కావాలి. అంటే ఎండ ఎక్కువ పడే ప్రదేశంలోనే దాన్ని నాటాలి. ఎక్కడ పడితే అక్కడ మన దొండ తీగల్ని పాకిస్తాము, ఎక్కువ కాయలు వస్తుంది అనుకుంటే కనుక అది చాలా పొరపాటు. ఇంకొందరు ఏం చేస్తూ ఉంటారు, చిన్న చిన్న టబ్బులో కానీ అంటే చిన్న చిన్న పాట్లో పెంచుతూ ఉంటారు. అది కూడా ఫెయిల్ అవుతూ ఉంటారు. ఎందుకంటే దొండ తీగ పర్మనెంట్గా ఒక ఉండే తీగ, అది ఒక నెలలో అయిపోతుంది, 2 నెలలు అయిపోతుంది, 6 నెలల్లో అయిపోతుంది అని ఉండదు. ఎందుకంటే ఒకసారి మనం నాటితే కనీసము 3-4 సంవత్సరాలు ఆ తీగల్ని తీసే అవసరం రాదు. ఇంకొకటి ఏంటంటే దానికి ఎక్కువ మట్టి ఉంటే ఎక్కువ చిగుళ్ళు వస్తుంది, ఎక్కువ చిగుళ్ళు వస్తే అందులో ఎక్కువ కాయలు పూలు వస్తూ ఉంటుంది. ఇది ఒకటి గుర్తించుకోవాలి. అంటే పెద్ద పాట్లు తీసుకోవాలి, ఎండ ఎక్కువ రావాలి. ఇంకా మూడోది ఏంటంటే చాలా మంది ఏం చేస్తూ ఉంటారంటే దొండ తీగలు అలా వదిలేస్తారు. అలా వదిలేస్తే ఏమవుతుందంటే అందులో ముందుగున్న అంటే పాత తీగల్లోని చిన్న చిన్న కొత్త చిగుళ్ళు వచ్చి కాయలు సరిగా రాదు. దీనికి ఏం చేయాలంటే మనం ఈ టైంలో అంటే ఈ సీజన్లో చక్కగా ప్రూన్ చేసేసేయండి. ఒకవేళ మీకు ఇప్పటికే బాగా బోలెడు కాయలు వస్తుంది అనుకుంటే కనుక వదిలేసేయండి. జనవరి ఫిబ్రవరిలో కూడా ప్రూన్ చేసుకోవచ్చు. లేదు మీ మొక్కలు అసలు ఒట్టి ఆకులే ఉన్నాయి లేక కాయలు ఎక్కువ రావట్లేదు అని మీకు అనిపిస్తే కనుక ప్రూన్ చేసేసేయండి. ఎటువంటి ప్రూన్ చేయాలంటే చిన్న చిన్న తీగలు ఉంటాయి చూడండి, అవన్నీ కట్ చేసేసేయండి. కాస్త లావు లావుగా ఉన్న తీగల్ని ఉంచేసేయండి. ఇక లావు తీగల్లో ఉన్న ఆకులు మొత్తం తీసేసేయండి. అప్పుడే మనకు కొత్త చిగుళ్ళు వచ్చి ఎక్కువ పూలు వస్తుంది. ఇంకా కట్ చేసిన తర్వాత అలాగ వదిలేయకండి ఆ తీగల్ని. కింద మట్టిని ఒక ఇంచు కానీ 2 ఇంచు కానీ మట్టి తీసేసేయండి. తర్వాత దానికి మంచి కంపోస్టు ఎరువు కలిపి దాంట్లో మీరు యాడ్ చేశారంటే మంచి బలమైన చిగుళ్ళు వస్తుంది. ఇంకా నెక్స్ట్ తర్వాత దీనికి ఇంకే ఎటువంటి మనం జాగ్రత్తలు తీసుకోవాలనుకుంటే ఈ తీగ సాగుతూ ఉంటుంది. అప్పుడు ఆకులన్నీ వస్తూ ఉంటుంది. ఆ ఆకులు కొద్దిగా ముదిరిపోయిన తర్వాత, అంటే కాస్త అది కొద్దిగా పెళుసుబారిపోతుంది అంటే చూడండి, ఇలాగంటే కట్ అయిపోతూ ఉంటుంది. అంటే లేత ఆకులు బాగుంటుంది, కాస్త ముదిరిన ఆకులు ఏమైనా ఉంటే అది మొత్తం తీసేసేయండి. ముదిరిన ఆకులు దొండ తీగలు మాత్రమే తీయాలంటే ఏం లేదు, ఎటువంటి మొక్క అయినా ఎటువంటి తీగ అయినా ఆ ముదురు ఆకులు తీయడం అనేది ఒక మంచి అలవాటని నేను చెప్తాను, నా అనుభవంలో నేను చెప్తున్నాను. అంటే ఆ ముదురు ఆకులన్నీ తీసేస్తూ ఉంటే ఆ మొక్క బలంగా పెరుగుతుంది. లేదంటే ఈ ఆకులు కూడా దాంట్లో ఉన్న శక్తి మొత్తం దీనికి వేస్తూ ఉంటుంది. చూడండి నా తీగ మీరు చూడొచ్చు, ఇది నేల మీద ఉంది. ఇది నాటి ఒక 7-8 నెలలు అయి ఉంటుంది. చూడండి ఎట్లా ఉంది చూసారా, మొత్తం కింద ఆకులన్నీ తీసేసాను. ఇంకా దీని పందిరి కూడా పెద్దగా కష్టపడక్కర్లేదు మీరు. నేనైతే ఏం చేశానంటే, ఇది కాంపౌండ్ వాల్ పక్కన ఉంది, అటు ఇటు ఒక పెద్ద పెద్ద 2 కట్టెలు పెట్టి దానికి ఈ తాళ్ళని అల్లేసాను దాన్ని, అంతే, ఇంకేం చేయలేదు దానికి. ఇంత సరిపోతుంది దానికి, పెద్దగా గుమ్మడికాయ అంత కాయలు కాయవు కాబట్టి సరిపోతుంది. ఒకవేళ మీకు మనకు తాళ్ళు కూడా లేదు అనుకుంటే పాత చీర కట్ చేసి దాన్ని తాళ్ళలాగా చిన్నగా సన్నగా కట్ చేసి దానితో కూడా మీరు పందిళ్ళు అల్లుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. టోటల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే దీనికి మంచి సపోర్ట్ చాలా అవసరము. ఇది చూడండి, ఇటువంటి తీగలు కింద ఉంటాయి, అంటే నేల మీద పాకుతూ ఉంటాయి, లేకపోతే పాట్లో పెట్టిన కూడా పాట్ నుంచి బయటకు వస్తూ ఉంటాయి కదా. వాటిని మనం ఇలా తాళ్ళకి అల్లేస్తూ ఉంటే ఏమవుతుందంటే అది కాస్త బలంగా ఉంటుంది. ఏ తీగలైనా ఏ కూరగాయలు కానీ మీరు మంచిగా దానికి సపోర్ట్ ఇవ్వాలి. సపోర్ట్ ఇవ్వలేదంటే దానికి తీగలకి పాకటానికి ప్లేస్ లేకపోయేసరికి అవి కొద్దిగా భయపడినట్టుండి అదేమవుతుందంటే కొన్ని కాయలు తక్కువ అవుతుంది. ఇంకా నెక్స్ట్ ఇంకా దీనికి వచ్చే రోగాల గురించి ఒక్కొక్కటి చూద్దాం. చూడండి, దీనికి ఎక్కువ పెద్దగా వచ్చే ప్రాబ్లం ఏంటంటే మిలీబగ్స్ కానీ అఫిడ్స్ కానీ. ఇటువంటివి వచ్చిందా లేదా అని మనం అన్ని ఆకులు చూసి తీసే అవసరం లేదు. మన తీగల దగ్గర చీమలు బాగా తిరుగుతున్నాయా చూడండి, నల్ల చీమలు కానీ ఎర్ర చీమలు కానీ. ఇవి ఉంటే కనుక అక్కడ ఆఫిడ్స్ కానీ మిలీబగ్స్ కానీ ఉన్నాయని అర్థం. అప్పుడు మనం కొద్దిగా గమనిస్తే అటువంటి ఆకులు కానీ లేకపోతే చిగురు కానీ కట్ చేసి దూరంగా పడేస్తూ ఉంటే కొద్దిగా మట్టిగా మనం దాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఎక్కువ వస్తుంది లేకపోతే రాకూడదు అనుకుంటే ఈ నీమ్ ఆయిల్ ఉంది కదా, నీమ్ ఆయిల్ని కొద్దిగా వెచ్చటి నీళ్ళలో కలిపి దాన్ని కూడా స్ప్రే చేయొచ్చు, అప్పుడు కూడా కంట్రోల్ అవుతుంది. ఇంకా దీనికి ఒక లీఫ్ మైనర్ అని వస్తూ ఉంటుంది. లీఫ్ మైనర్ అంటే ఏం లేదు, ఆకుల మీద డిజైన్ లాగా వేస్తూ ఉంటుంది కదా. ఇది వస్తే పెద్దగా ప్రాబ్లం అయితే ఏం ఉండదు, చూడటానికి బాగుండదు కాబట్టి కొద్ది తీసి దూరంగా పడేసినా సరిపోతుంది.
నెక్స్ట్ దీనికి ఇంకొకటి రోగం ఏమొస్తుంది అంటే ఈ సీజన్లో ముఖ్యంగా ఈ చలికాలంలో ఏమొస్తుంది, ఆకులు ఎక్కువగా దట్టంగా వచ్చింది మొక్క తీగలు అనుకుంటే కనుక అప్పుడు కనిపించేది పౌడర్ మిల్డ్యూ. ఈ పౌడర్ మిల్డ్యూ అంటే అదేదో పెద్ద ఇది అనుకునేరు, మన ఆకుల మీద పౌడర్ వేసినట్టు ఉంటుంది, లేకపోతే బూజు పట్టినట్టు ఉంటుంది. ఇటువంటిది ఏమైనా కనిపిస్తే దానికి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఈ పౌడర్ మిల్డ్యూ అని తెలుస్తుంది. దీన్ని అరికట్టాలంటే ఏం చేయాలి అంటే ముందుగా మనం కావాలంటే ఇందాక చెప్పాను కదా వేప నూనె, అది స్ప్రే చేయొచ్చు. లేదు అనుకుంటే వచ్చేసింది ఇప్పుడు ఏం చేయాలంటే ఆకులు మొత్తం తీసేసేయండి. ఆ పచ్చి పాల్లో బాగా నీళ్ళు కలిపి అంటే పల్చగా చేసుకొని 2-3 రోజులకు ఒకసారి స్ప్రే చేస్తూ ఉంటే ఈ రోగం నుంచి ఆ తీగల్ని మనం కాపాడుకోవచ్చు. రెండోది ఏంటంటే ఈ తినే సోడా, వంట సోడా ఉంటుంది కదా, వంట సోడా నీళ్ళు కలిపి కొంచెం దానికి కొద్దిగా 2-3 చుక్కలు నూనె ఏదైనా వేసి దాన్ని స్ప్రే చేస్తున్నా కూడా ఈ పౌడర్ మిల్డ్యూ నుంచి మొక్కల్ని మనం కాపాడుకోవచ్చు. ఇంకా ప్రూన్ చేసిన తర్వాత ఆ తీగలన్నీ పడేయకుండా ఇంకొక చోట నాటారంటే అది కూడా మీకు కొత్త తీగలు తయారవుతుంది, అందులో కూడా బోలెడు కాయలు వస్తుంది. అంటే అప్పుడప్పుడు ప్రూన్ చేయడము దొండ తీగకి చాలా ఇంపార్టెంట్ అయిన ఒక ముఖ్యమైన విషయం. ఓకే సరే, ఇంకా దీనికి ఎటువంటి కంపోస్ట్ వేయాలి అనుకుంటే దీనికి మంచి చక్కగా పనిచేసేది ఏదైనా ఉందంటే బూడిద. బూడిద మీకు అందుబాటులో లేదు అనుకుంటే ఈ బనానా పీల్ పౌడర్ వేయచ్చు, లేకపోతే మనం అరటిపండు తిన్న తర్వాత దాని తొక్కల్ని నీళ్ళలో కొద్దిగా 2 రోజులు నానబెట్టి ఆ నీళ్ళని కూడా దీంట్లో మొక్కలకి పోస్తూ ఉన్నా కూడా మనకు ఎక్కువ పూలు వస్తుంది. ఒకవేళ మీ దగ్గర బూడిద ఉంది, ఎంత వేయాలి అనుకుంటే కనుక కొంచెం ఒక పిడికెడు వేస్తే చాలు. ఎక్కువ వేసారంటే ఆ మొక్క పెడుసుబారిపోతుంది, ఎక్కువ పూలు ఇది రాదు. ఎక్కువ ఏదైనా కానివ్వండి, ఏ కంపోస్ట్ అయినా కానివ్వండి, ఎప్పుడు ఏ మొక్క కూడా ఎక్కువ వేయకూడదు. తగు మాత్రం అంటే కొంచెం కొంచెం వేయాలి. 2 నెలలకు ఒకసారి లేకపోతే నెలన్నరకు ఒకసారి బూడిద వేస్తే సరిపోతుంది. ఒకవేళ ఈ బనానా పీల్ ద్రావణం, ఈ అరటిపండు ద్రావణం ఏమైనా వేస్తున్నా కొంచెం ఎక్కువైనా పెద్ద ప్రాబ్లం లేదు, కానీ ఎక్కువ కాకుండా చూసుకోండి. ఓకేనా? ఇంకా దొండకి ఇందాక చెప్పినట్టు ఆ ఎండలో బాగా మంచి ఎండలో ఉండాలి. దీనికి వాటరు ఎప్పుడు తడిగానే ఉండాలి. మట్టి తడి లేకుండా ఆరిపోయి అది ఎండిపోయింది అనుకుంటే తీగ వాడిపోతుంది. వాడిపోయిన తీగలో ఎక్కువ పూలు రాదు, అదొకటి గుర్తుంచుకోండి. రోజు వాటర్ పోయడం అలవాటు చేసుకోండి. ఒకవేళ టెర్రస్ మీద ఉంది, ఎక్కువ ఎండ వస్తుంది, చిన్న పాట్లో ఉంది అంటే మంచిగా అది డ్రై అయిపోతుంది మట్టి అనుకుంటే సాయంత్రం కూడా ఒకసారి కొంచెం ఒక మగ్గట్ల నీళ్ళు వేయండి. అంటే ఇది నీళ్ళని బాగా ఇష్టపడుతుంది. ఓకేనా? ప్రూన్ చేయాలి, మంచి కంపోస్ట్ వేయాలి, చక్కగా నీళ్ళు పోయాలి, ఎక్కువ ఎండలో ఉండాలి. ఇంకా దీనికి ఇందాక చెప్పినట్టు మట్టి ఎలాంటి తీసుకోవాలనుకుంటే ఎట్టి పరిస్థితుల్లో నీళ్లు దాన్ని మొదల్లో ఆగిపోకుండా చూసుకోవాలి. ఒకవేళ ఏ మొక్కకైనా నీళ్ళు ఆగిపోయిందంటే వేర్లకి ఆక్సిజన్ అందక అవి ఆ మొక్క చనిపోతుంది. మెల్లమెల్లగా ఆకులన్నీ పండుబారిపోయి రాలిపోయి లేకపోతే ఎండిపోయి మొక్క చనిపోతుంది. ఇది గుర్తుంచుకోండి. ఆకులు ఉన్నట్టుండి ఎండిపోతుంది అంటే పండు బారిపోతుందంటే దాన్ని ముందు తెలుసుకోవాల్సిందే, ఎక్కువ వాటర్ అయిందా అని చూసుకోవాలి. ఇంకా దీనికి మల్చింగ్ చాలా బాగా పనిచేస్తుంది. మల్చింగ్ గురించి తెలియలేని వాళ్ళకి నేను ఇంకొక మంచి వీడియో చేస్తాను. సారీ, ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, నలుగురికి షేర్ చేయండి. ఏమనిపించిందని కామెంట్లో చెప్పడం మాత్రం దయచేసి మర్చిపోకండి. ఉంటానండి. Bye bye, take care.